కృష్ణా జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మైనార్టీ విభాగం అధ్యక్షుడు అబూ గారు మొన్న పదిహేనో తారీఖున కేంద్ర ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం, Bharatiya Janata Party, Telugu Desam party, Janasena party ఈ మూడు పార్టీలు కలిసి పార్లమెంట్లో పంతొమ్మిది వందల తొంభై ఐదు వక్ఫ్ చట్టానికి సవరణలు అంటే ముస్లిం మనోభావాలకి విరుద్ధంగా, ముస్లిం మనోభావాలు గాయపడేట్టుగా వారిలో భారతీయ ముస్లింల్లో వారి సాంప్రదాయాల్లో, మత విశ్వాసాల్లో, మత ఆచారాల్లో ప్రభుత్వం సరాసరి చట్టం ముసుగులో వేలుపెట్టి వారిలో అభద్రతా భావాన్ని కారణభూతులయ్యే పరిస్థితిలో జరుగుతున్నటువంటి చర్యలకి నిరసనగా గుడివాడలో ఉన్నటువంటి ముస్లిం సోదరులందరినీ కూడా మనం నిరసన కార్యక్రమాన్ని చేపట్టాలనే ఒక ఆలోచనతో ఇక్కడ మీటింగ్ పెట్టడానికి ముస్లిం పెద్దలందరికీ కూడా మనం కౌరు చేసి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తే కడియాల గణేష్ అనేటువంటి ఒక వ్యక్తి అబూ గారికి ఫోన్ చేసి, అరే నువ్వు ఇక్కడ మీటింగ్ పెడితే నీ అంతు చూడాల్సి వస్తుంది, నువ్వు కావాలంటే బెజవాడలోనో బందర్లోనో వెళ్ళి మీటింగ్ పెట్టుకో, మీ సాయిబుల మీటింగ్, అంతేగాని గుడివాడలో ఏ కార్యక్రమం చేయటానికి లేదు, ఇక్కడ నా ఆదేశం అది, మీరు చేస్తే కనుక నీ అంతు చూడాల్సి వస్తుంది అని చెప్పని బెదిరించడం, బెదిరించినా కూడా ఇతను లొంగకుండా ఆ సమావేశానికి వెళ్ళిన పరిస్థితి అయితే దారుణంగా ఒక సబ్ ఇన్స్పెక్టర్ పోలీస్ వచ్చి ఇక్కడ మీటింగ్ పెడతా వీల్లేదు అని చెప్పానంటే ఏ రకంగా పోలీస్ వ్యవస్థని దిగజారుస్తున్నారో కొంతమంది పోలీస్ యూనిఫామ్ తొడుక్కున్న అధికారులు మనం చూస్తే ఇట్లాంటి వాళ్ళందరినీ కూడా జిల్లా ఎస్పీ గారు కానీ డీజీపీ కానీ కంట్రోల్లో పెట్టాల్సినటువంటి అవసరం. అంటే ఒక ముస్లింలు అందరూ ఒక సమావేశం ఏర్పాటు చేసుకుంటే ఆ సమావేశం పెట్టడానికి వీల్లేదని చెప్పిన ఆ సమావేశం మందిరానికి సబ్ ఇన్స్పెక్టర్ వచ్చి తాళం వేయటం, తాళం వేసి ఇవాళ పెట్టుకోబాకండి రేపు పెట్టుకోండి, ఇవాళ పెట్టుకోబాకండి రేపు పెట్టుకోండి అంటే అదేమన్నా చట్టమా, పోలీస్ యాక్టా?
ముస్లిమ్స్ పది మంది ముస్లిమ్స్ కలిసి ఒక చోట కూర్చుని మాట్లాడుకుంటా కూడా ఆ సబ్ ఇన్స్పెక్టర్ గారు తెలుగుదేశం వాళ్ళ పర్మిషన్ ఉంటే కానీ మాట్లాడుకోకూడదనేది ఆ స్థితిలోకి పోలీస్ వ్యవస్థను తీసుకెళ్తాం. వాళ్ళకి కొమ్ము గాయటం అనేది నీచమైన విషయం. అయితే ఆ రోజు గతి లేని పరిస్థితిలో అక్కడ సమావేశమైనటువంటి ముస్లిం పెద్దలందరూ కూడా ఆ హాలు బయట రోడ్డు మీదే ఈ నిరసన కార్యక్రమం ఎలా చేసుకుందాం ఏంటని చెప్పని వారు మాట్లాడుకోవడం జరిగింది. వారు మాట్లాడుకున్న తర్వాత నిన్న నిన్న రాత్రి నిన్న రాత్రి నలుగురు రౌడీలు అబూ గారి ఇంటికి రావటం, అబూగారు రాత్రి పది గంటల సమయంలో అబూగారు విజయవాడలో ఉన్నాడు. పెద్ద వయస్కురాలైన చెప్పి పెద్ద ఆవిడ వాళ్ళ అమ్మగారు ఒక్కతే ఇంట్లో ఉంటే, ఒంటరి మహిళ, పెద్ద ఆవిడ వయోభారంతో ఆవిడ ఒక్కతే ఒంటరిగా ఉన్నటువంటి ఆవిడ ఉంటే నలుగురు రౌడీలు ఆ ఇంటికి వెళ్ళి రాడ్లు తీసుకుని ఆ ఇంట్లో ఉన్నటువంటి అద్దాలన్నీ బద్దలు కొట్టి, కిటికీలు బద్దలు కొట్టి, మీ అబూగాడు ఎక్కడా చంపేస్తామని చెప్పిన పెద్ద పెద్ద రంకులు కేకలేసి ఆవిడ దిక్కుతోచగా కాపాడండి కాపాడండి అని దొడ్డు గుమ్మంలోకి వెళ్ళి అరిసే పరిస్థితిలో ఆ పేటలో ఉన్న జనం అందరూ కూడా లేచి వచ్చే పరిస్థితి ఉంటే వీళ్ళు చంపేస్తామని చెప్పి బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి. వెంటనే అబూ గారు డిఎస్పీ గారికి ఫోన్లో చెప్పారు ఈ సంఘటన. వెంటనే డిఎస్పీ గారు కొంతమంది పోలీసులను, కానిస్టేబుల్స్ని కూడా అక్కడికి పంపించడం జరిగింది రాత్రి. దాని మీద ఆ కుటుంబాన్ని పరామర్శించడం, ఆ తల్లిగారు రోజు కన్నీరు మున్నీరుగా రోధిస్తున్నటువంటి భయాందోళనలో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నటువంటి ఆ పెద్దవాడిని వెళ్ళి పలకరించి ఆవిడకి ధైర్యం చెప్పి వాళ్ళ డిఎస్పీ గారిని, గుడివాడ డిఎస్పీ గారిని ఈ సంఘటన, ఎందుకంటే నిన్నే ఆయన దీని మీద అవగాహన కలిగి ఉన్నారు కాబట్టి వారికి అంతా కూడా విశదీకరించి గుడివాడలో ఇటువంటి రౌడీ రాజ్యం నడుస్తుంది, ఈ ప్రజాస్వామ్యం ఏమాత్రం ఇక్కడ బతికే పరిస్థితి కనపడతలేదు, కాబట్టి చర్యలు తీసుకోమని చెప్పని ఫిర్యాదు అందజేయడం జరిగింది అబూ గారి ద్వారా. గట్టిగా చట్టపరంగా రౌడీజాన్ని అరికట్టమని చెప్పని కూడా డిఎస్పీ గారిని కోరటం జరిగింది. అది తప్పకుండా నా బాధ్యతను నేను నిలబెట్టుకుంటాను, ఖచ్చితంగా ఈ గుడివాడలో రౌడీజం పెచ్చుమేరకుండా చూస్తానని చెప్పని ఆయన చెప్పారు. చర్యలు తీసుకుంటానని కూడా చెప్పడం జరిగింది.
పోలీస్ కంప్లైంట్ ఇచ్చారన్నా?
ఇచ్చాను, దానికోసమే చెప్పారు. ఫిర్యాదు అంటే అదే కదా, ఫిర్యాదు ఇచ్చాను.
ఎస్ఐ గారు ఎవరన్నా?
ఈ గుడివాడ డిఎస్పీ గారిని నమ్మి విశ్వాసంతో ఖచ్చితంగా ఆయన న్యాయం చేస్తాడు, ఇక్కడ రౌడీజాన్ని అరికట్టే ప్రయత్నం చేస్తారని చెప్పని నమ్మకంతోనే ఇక్కడి నుంచి వెళ్తున్నాం.
ఎస్ఐ గారు అధికారి.
ఆ కన్సల్ట్ స్టేషన్ ఆ S I two town two town C I అని దాని పెద్ద బ్రహ్మ విద్య Gudivada లో
ఏ సిఏ గారు వచ్చి ప్రోగ్రామ్ జరపొద్దని చెప్పి నన్ను పిలిపించారు.
టూ టౌన్ సిఐ అని చెప్తున్నాడు.
నేను వెళ్ళి మాట్లాడా. మాట్లాడితే వాళ్ళతో రేపు జరుపుకోండి, వాళ్ళు అంబేద్కర్ జయంతి, మీకు ప్రొటెక్షన్ ఇవ్వలేము, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం, రేపు పెట్టుకోండి, రేపు అయితే ప్రొటెక్షన్ ఇస్తా ఉన్నారు. సార్ సరే అందరికి చెప్పేశాం కదా సార్ అన్నారు. ఇప్పుడు ఏం చేస్తారు, రేపు పెట్టుకోండి అన్నారు.
Please subscribe dot news.